ఎందుకు వచ్చారు? అయిపోయింది కదా చర్చ్, మరి ఇలాగ ఉండకూడదు. ఆవిడెవరు? ఆవిడెవరమ్మా? లేపండి, లేపండి. ఎందుకు వచ్చారు? ప్రేయర్కే కదా, అయిపోయింది కదా, వెళ్ళండి.
వెళ్ళిపోతున్నారు ఆల్రెడీ.
అమ్మా మీరంతా వెళ్ళండి అమ్మా, అయిపోయింది కదా. లేగమ్మా, లేగండి. ఏం పేరమ్మా నీ పేరు తల్లి? అమ్మా నీ పేరు? అంటే పేర్లు ఉంటాయి కదమ్మా, మీకు పేర్లు లేవా? అమ్మా మీరు పదండి అమ్మా, చర్చ అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి. ఎక్కడ బ్యాగులు ఎక్కడ ఉన్నాయమ్మా? అమ్మా లేపమ్మా, లేపండి. అమ్మా కొద్దిగా నీళ్ళు కొట్టండి, నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు కొట్టండి తల్లి.
ఏం జరిగింది, కారణం ఏంటి?
లోగో తీయండి అమ్మా. ఎందుకమ్మా, ఎందుకు అసలు మీ అమ్మాయి చనిపోవడం కారణం ఏంటి చెప్పండి అమ్మా, చెప్పండి ఏమైంది, ఏమైంది చెప్పండి.
మా ఏమైంది పాపకి ఏమైంది, ఎందుకు తీసుకొచ్చారు?
అమ్మా తప్పు చేసిన వాళ్ళే భయపడి
చెప్పాలి, మీరు చెప్పాలి. ఎందుకు
చెప్పండి,
మా చెప్పమ్మా ఒకసారి.
ఏమైందమ్మా, ఏమైంది,
చెప్పండి దేనికి అమ్మా, ఏమైంది చెప్పండి,
మా
ఎందుకు వచ్చారు చర్చికి, ఎందుకు వచ్చారు?
చెప్పండి. విజయ్
ఒక నిమిషం, ఒక నిమిషం పెట్టండి.
ఏమైంది, ఏమైంది చెప్పండి.
ఏమైంది, ఎందుకు తీసుకొచ్చారు?
మా తప్పు చేసిన వాళ్ళే భయపడతారు.
చెప్పాలి, మీరు చెప్పాలి. ఎందుకు, ఎందుకు
చెప్పండి,
మా చెప్పమ్మా ఒకసారి.
ఏమైందమ్మా, ఏమైంది?
చెప్పండి దేనికి అమ్మా, ఏమైంది చెప్పండి.
మీరు
మా
ఎందుకు వచ్చారు చర్చికి, ఎందుకు వచ్చారు? ఒక నిమిషం, ఒక నిమిషం పెట్టండి. ఎందుకు వచ్చారు? మీ పాపకి ఏం చేశారు అసలు?
చెప్పండి అమ్మా, మీరు అలా చేసుకోమంటే మీరు ఇది చేసుకొని. ఇది ప్రస్తుతం అయితే ఈ ఘటన మీద అనుమానాలు అయితే వ్యక్తమవుతుంది.
ఇక్కడ చూస్తున్నాం, తల్లి, బాలకు యొక్క తల్లి అమ్మమ్మ ఉదయం ఇక్కడ చర్చికి అయితే తీసుకొని రావడం జరిగింది.
మీద అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం అయితే వాళ్ళు ఏమీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
కనీసం వాళ్ళు ఏం జరిగిందని కూడా అడుగుతుంటే చెప్పే ప్రయత్నం కూడా చేయకపోవటం ఇక్కడ చాలా అనుమానాలకు తావిస్తోంది.
అయితే మరి ఏదో బ్లాక్ మ్యాజిక్ గాలి సోకిందని చెప్పి ఈ విధంగా తీసుకురావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఏమీ నోరు మెదపట్లేదు.
ఎందుకు వచ్చారు? బాలేదా మీ అమ్మాయికి? బాలేదా ఏంటి మీ అమ్మాయికి?
అవును
ఏం బాలేదు?
ఎవరికి బాగాలేదమ్మా?
చెప్పండి అమ్మా, దేనికి బాగాలేదు,
ఏం బాలేదమ్మా?
అమ్మాయికి బాగాలేదా, మీకు బాగాలేదా, ఏం జరిగింది? అదే చూడండి, ఏదో పడిపోయింది.
స్పెట్స్ పడిపోయింది.
చెప్పమ్మా ఏం జరిగింది, ఏ ఊరు మీది?
ఇప్పుడు మేమేం అనట్లేదు, ఎందుకు పాపకి ఏం బాలేదో చెప్పండి.
చెప్పండి అమ్మా, దేనికి బాగాలేదు చెప్పండి,
తల్లిగా మీకు తెలుస్తుంది కదా ఎందుకు చర్చకు తీసుకొచ్చారో.
చెప్పండి,
అమ్మా మీ కన్నపేగు చనిపోయి
చెప్పండి అమ్మా. అమ్మా మీరు 9 నెలలు కనిపించి అమ్మా చెప్పండి ఒకసారి దేనికి అమ్మా మీ మీద ఆరోపణ
పరిస్థితి చెప్పండి ఏం జరిగింది
ఏం బాలేదో చెప్పండి, పాపకి ఏం బాలేదో చెప్పండి, ఒక్క మాట చెప్పండి చాలు.
చెప్పండి.
ఒక నిమిషం
అమ్మా, మీరు ప్రశాంతంగా ఇక్కడ
ఆగుతాం. ఇది పరిస్థితి. అయితే విశాఖలో ఉన్నటువంటి జ్ఞానపురం చర్చిలో ఏం జరిగిందో తెలియదు. 11 ఏళ్ల పాప అనుమానాస్పదంగా మృతి చెందింది. మరి దానికి సంబంధించినటువంటి ఘటనా స్థలంలో ఉన్నటువంటి ఎవరైతే పాప తల్లి, అమ్మమ్మ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఎవరు కూడా
కనీసం తల్లిని అమ్మమ్మని అడుగుతున్నా కూడా పాపని ఎందుకు ఈ చర్చికి తీసుకొచ్చారు, ఇక్కడ ఏం చేశారు అని అడుగుతున్నా నోరు మెదపడానికి కూడా ఇష్టపడటం లేదు.
చేసుకుంది. మరి ఇది అనుమానాస్పద మృత లేదంటే హత్య చేశారా
కనీసం వాళ్ళ కళ్ళంట ఒక కంట నీరు కూడా మనం చూడలేని పరిస్థితుల్లో అనేక అనుమానాలకు తావిస్తుందని చెప్పొచ్చు.
అయితే దీనికి వచ్చిన తర్వాత అసలు జ్ఞానపురం చర్చిలో ఏం జరిగింది, వీళ్ళే కావాలని చంపేశారా, లేదంటే వాళ్ళకి ఏమైనా పాపకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, లేదంటే ఈ క్షుద్ర పూజలు ఏవైనా సరే ఇట్లా జరిగాయని
ఒకసారి పెట్టు, ఒకసారి పెట్టు,
అమ్మ కాల్ చేద్దాం.
మరి దర్యాప్తులో తేలాల్సి ఉంది. కన్న తల్లిలో ఏమాత్రం కూడా
చెప్పండి ఏమైంది మీ పాపకి? నోరు ఇప్పాలి.
అమ్మా, మీరు సమాధానం చెప్పకండి, వెళ్తే మీపై మీరే చేశారని ఉంటది.
మీరే తీసుకొచ్చారు కాబట్టి ఏమైంది చెప్పండి. మీ అమ్మాయికి 10 ఏళ్ళ పాపని తీసుకొచ్చారు, చక్కగా మా అందమైన పాపని ఏం చేశారు?
ఇది ప్రస్తుతం అయితే ఈ ఘటన మీద వాళ్ళు ఏమి మెదపడం బట్టి మనకి క్లియర్ గా వాళ్ళకి అర్థమవుతుంది అసలు ఏం జరిగింది ఏంటని కూడా.
ఎందుకు తీసుకొచ్చారు చర్చికి? ఎందుకు తీసుకొచ్చారు? ఏం బాలేదు మీ అమ్మాయికి? మీ అమ్మాయికి ఏం బాలేదు?
మీ పాపను మీరే ఆత్మహత్యారమ్మా, చెప్పండి.
కనీసం ఎంత దారుణమైన పరిస్థితి. నవమాసాలు కని మోసి పెంచినటువంటి తల్లి పాపకి ఏదో గాలి సోకిందని చెప్పేసి తన తల్లితో కలిసి ఇక్కడికి పాపని తీసుకొచ్చి చర్చిలో పూజలు చేస్తున్నామని ఒక రకమైన పానిక్ వాతావరణాన్ని క్రియేట్ చేశారు. భయానకమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. వాళ్ళు చేసే పూజా విధానం అంటే ప్రార్థనలు చేస్తున్నాము అని చెప్పి ఆ చిన్నారిని మెడపైన చున్నీ కూడా కప్పారని కొంతమంది ఇక్కడ వాళ్ళు వచ్చినటువంటి సిచ్యువేషన్ బట్టి కొంతమంది కూడా చెప్తున్నారు. మీరు I dream తో మాట్లాడిన వ్యక్తుల మాటలు కూడా మీరు వింటున్నారు. మేమేది ఫైనల్ చేయటం లేదు, కానీ నిన్నటి నుంచి అంటే విజయనగరం జిల్లా డెంకాడకు చెందినటువంటి వీళ్ళు 10 ఏళ్ల చిన్నారి, మీరు ఫొటోస్ చూస్తున్నారు. పాప ఎంతో అందంగా చక్కగా ఉంది. తన హెల్త్ కండిషన్ కూడా చాలా బాగుందని నాన్న చెప్తున్నారు. సో ఆయన కూడా తెలీదు. నిన్నటి నుంచి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు ఇక్కడ ఆ చిన్నారితో కలిసి వచ్చారు అమ్మ నాన్న. ఎందుకంటే ఇక్కడ చర్చ్ కీస్ ఓపెన్ చేసినటువంటి వ్యక్తితో కూడా మనం మాట్లాడించాం. వచ్చినప్పుడు ఆ పాప నడుచుకుంటూనే వచ్చిందమ్మా. ఆ తర్వాత ఇప్పుడు ప్రేయర్ టైం కాదు, మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు అని అడిగినప్పుడు కూడా అడిగిన వాళ్ళ పైన చాలా యార్గెంట్ గా బిహేవ్ చేసింది, తిరగబడటానికి కూడా ప్రయత్నించారు అని కూడా చెప్పారు. సో అలానే ఏం జరుగుతోంది ఇక్కడ అని చర్చ్ పాస్టర్ వచ్చి అడుగుతున్నప్పటికీ మీరు వీడియోలో చాలా క్లియర్ గా చూస్తున్నారు. చర్చ్ పాస్టర్ మిమ్మల్ని ఎందుకు వచ్చారు, ఏం చేస్తున్నారంటే మేము ప్రేయర్ చేసుకుంటున్నామని చెప్తున్నారు. అయితే ఆ పాపను లేపండి అంటే మీరందరూ బయటకు వెళ్ళిపోతే ఆ పాపను నేను లేపుతాను అంటూ ఆ అమ్మమ్మ సమాధానం చెప్పినటువంటి మాటలు కూడా మీరు వీడియోలో వింటున్నారు. ఆ తర్వాత ముందు మీరు అందరూ బయటకు వెళ్ళిపోండి, ఆ తర్వాత మేము మా మనవరాల్ని లేపుతాం, బయటకు వెళ్ళిపోతామని చెప్పారు. కానీ అప్పటికే ఆ పాప ప్రాణాలు కోల్పోయి విగతజీవిగా మారిపోయింది. ఇప్పుడు అందరినీ జ్ఞానాపురంలో వన్ టౌన్ ప్రాంతంలో తీవ్ర సంచలనంగా ఈ కేసు మారిందని చెప్పొచ్చు. క్లూస్ టీమ్ కూడా ఇక్కడికి చేరుకుంది. అలాగే 5th town పోలీసులు కూడా ఇక్కడికి చేరుకొని కేసు దర్యాప్తు చేపడుతున్నారు. ఖచ్చితంగా విచారణ అనేది పూర్తి స్థాయిలో చేయాలి అంటున్నారు. అయితే విజయనగరం నుంచి సమాచారం అందుకున్న వెంటనే వచ్చినటువంటి తండ్రి తనకేమీ తెలియదని నిన్నటి నుంచి వీళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయారు. పాపకి కాస్త బాగాలేదు, ప్రేయర్ చేయడానికి మేము చర్చ్కి తీసుకెళ్తామంటే తీసుకెళ్ళమని చెప్పాను అని కూడా చెప్తున్నారు. సో ఇక్కడికి పాస్టర్ గారి దగ్గరికి వీళ్ళు వచ్చినాక ఆ పాస్టర్ గారు కూడా ఇక్కడ అలాంటి ప్రార్థనలు జరగవు, మీరు వేరే చోటుకు వెళ్ళండి అని కూడా చెప్పినా కూడా తిరిగి మళ్ళీ వాళ్ళు ఇక్కడికి రావటం, ఆ అమ్మాయికి ఏదో ప్రార్థనలు చేస్తున్నట్టు ఒకరు జుత్తు పట్టుకున్నారని పెద్ద పెద్ద కేకలు వేస్తూ ఏదో ప్రేయర్ చేస్తున్నట్టు చేశారు. అవన్నీ చూసి మేము కూడా పానిక్ అయ్యాం. జనరల్ గా ఇక్కడ నిత్య ప్రార్థనలు కూడా జరుగుతూ ఉంటాయి, కానీ చాలా ప్రశాంతమైన వాతావరణంలో ప్రార్థన అనేది ఒక సిస్టమేటిక్ గా ఉంటుంది. కానీ వాళ్ళు చేస్తున్న ప్రార్థనలు చూసి మాకు భయమేసే వాళ్ళని అడిగినప్పుడు కూడా కనీసం సమాధానం చెప్పడానికి ఇష్టపడకపోగా ఇక్కడ చర్చ్కి సంబంధించి 20 ఏళ్ల నుంచి ఎవరైతే వాచ్మెన్ గా పనిచేస్తున్న రమేష్ అనే వ్యక్తి కూడా ఇక్కడ మాట్లాడాడు ఆ మీడియాతో. ఆయన కూడా చెప్తా ఉన్నారు, అమ్మ మీరు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, ఎక్కడి నుంచి వచ్చారో వెళ్ళిపోండి అంటే నువ్వు కానీ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే నేను బ్లౌజ్ చింపుకొని నీ పైన కేసు పెడతాను అంటూ తిరిగి ఆ వాచ్మెన్ ని బెదిరించినటువంటి సందర్భం. ఆయన అక్కడితో భయపడి బయటకు వచ్చేశారు. ఆ తర్వాత చర్చ్ పాస్టర్ గారు లోపలికి వెళ్ళి చూసేటప్పటికి యాక్చువల్ గా ఇక్కడ జ్ఞానాపురం చర్చ్ లో ఇది ప్రధానమైనటువంటి ఆలయంగా చెప్తారు. ఇక్కడ ప్రధానమైన ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. కానీ చర్చ్ మెయింటెనెన్స్ వర్క్స్ జరుగుతూ ఉండటం వల్ల లోపల ఉన్నటువంటి ఫర్నిచర్ కూడా మీరు గ్రౌండ్ లో ఓపెన్ గా చూస్తున్నారు, ఇక్కడ పెట్టారు. ఇక్కడ రైట్ సైడ్ ఏదైతే ఉందో ఈ హాల్లో ప్రెసెంట్ ఎవరైనా అత్యవసరంగా ప్రార్థనలు చేసుకోవాలి అనుకునే వాళ్ళకి అక్కడ ఫెసిలిటీస్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళు లోపలికి ప్రేయర్ చేసుకోవడానికి వెళ్ళామని చెప్పి ఆ చిన్నారిని మరి ఏం చేశారో, లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందో తెలియదు. పూర్తి స్థాయి పోలీసుల విచారణలోనే ఈ విస్తుపోయే నిజాలు బయటకు రావాల్సి ఉంది. ప్రస్తుతం మీరు చూస్తున్నారు మీడియా అంతా కూడా వెంటపడి ఆ తల్లిని అమ్మమ్మని అడిగే ప్రయత్నం చేసిన కనీసం నోరు విప్పడానికి కూడా ఇష్టపడలేదు. పైగా కనీసం ఇక్కడున్న వాళ్ళు చెప్తున్నారు, మీడియా కన్నా ముందు జ్ఞానపురంకు సంబంధించి చర్చ్ ఫాలోవర్స్ కూడా సంఘ పెద్దలు కానీ లేకపోతే గ్రామానికి సంబంధించినటువంటి ఏరియాకి సంబంధించినటువంటి పెద్దలు కూడా వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరు బిహేవియర్ అబ్జర్వ్ చేస్తే కనీసం ఒక పాప ప్రాణం పోయింది అనే ఆలోచన, అంటే కన్న తల్లిగా తనకి లేదు, మనవరాలు పోయిందని ఆ అమ్మమ్మకి లేదు, ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, ఆ పాప మాత్రం అలా శవమై ఉంది అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా చాలా భయమేస్తోంది. అసలు ఏదో బ్లాక్ మ్యాజిక్ లాంటి పూజలు జరగడానికి అలాంటి వైపు వీళ్ళు ఎలా మోటివేట్ అయ్యారు? నిజంగా అంత మూఢనమ్మకంగా వెళ్ళిపోయి ఆ పాప ప్రాణాలు ఆ మూఢనమ్మకమే తీసిందా? ఆ తల్లి చేతిలో అమ్మమ్మ చేతిలోనే ఆ చిన్నారి ప్రాణాలు పోగొట్టుకుందా? అసలు ఏం జరిగింది అనేది పలు అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి. అందరూ తీవ్ర ఒక పానిక్ లోకి వెళ్ళిపోయారు. ఇలాంటి ఈ చర్చిలో ఎప్పుడు కూడా చాలా పీస్ఫుల్ ప్రేయర్లు జరగడమే కానీ ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ జరగలేదు. ఈ ఘటన మమ్మల్ని అందరినీ కలవరపెడుతోంది. పోలీసులు వేగవంతమైన విచారణ చేసి నిజాలు నిగ్గు తేల్చాలని కూడా స్థానికులు కూడా డిమాండ్ చేస్తున్నారు.
ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న బాలిక చేతబడి చేశారని గత కొన్ని రోజులుగా చర్చిల చుట్టూ తిప్పుతున్నారు కుటుంబ సభ్యులు. తల్లి, అమ్మమ్మ అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు. విశాఖ జ్ఞానపురం చర్చిలో విషాదం చోటు చేసుకుంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖ జ్ఞానపురంలో చర్చ్లో పూర్ణ చంద్రిక అనే బాలిక అనుమానాస్పద మృతి చెందింది. అయితే తల్లి, అమ్మమ్మతో కలిసి చర్చికి వచ్చిన బాలిక అనుమానాస్పదంగా మృతి చెందడంతో బాలిక ముఖంపై గాయాలు గుర్తించారు పోలీసులు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
విశాఖ జిల్లా జ్ఞానాపురం చర్చిలో దారుణం చోటు చేసుకుంది. 11 ఏళ్ల బాలిక మృతి చెందడంతో కలకలం రేగింది. గాలి సోకిందని పూజలు చేయించడానికి చర్చిలోకి తీసుకొచ్చినటువంటి బాలిక తల్లి అమ్మమ్మ ఆ చిత్రహింసలు పెట్టినట్టు కూడా మనకు సమాచారం వస్తుంది. జ్ఞానాపురం చర్చిలో జీసస్ బలిపీఠం వద్ద మృతి చెందినట్టు కూడా మనకు సమాచారం వస్తుంది. బాలిక ముఖాన్ని చున్నీతో చుట్టి నోట్లో గుడ్డలు కుక్కినట్టు కూడా పోలీసులు గుర్తించారు. పోలీసుల అదుపులో ప్రస్తుతానికి బాలిక తల్లి అమ్మమ్మను కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. విజయనగరం జిల్లా డెంకాడకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. అసలు ఏదైతే గాలి సోకిందని ఆ చర్చిలోకి తీసుకెళ్ళటం, ఆ చర్చిలో వివిధ రకాల పూజలు, అలాగే అనేక రకాల ఇబ్బందులు ఆ బాలికను పెట్టినట్టు కూడా పోలీసులు గుర్తించే నేపథ్యంలో అసలు ఎలా జరిగింది ఏంటనే కోణంలో అయితే పోలీసులు లోతైన దర్యాప్తు కూడా చేస్తున్నారు. జ్ఞానాపురం చర్చిలో ఉన్న జీసస్ బలిపీఠం వద్దే ఈ ఘటన చోటు చేసుకుంది. ఆ బాలిక మృతి చెందడానికి కారణాలేంటి, ఎందుకు చనిపోయింది, అసలు ఆ బాలిక తల్లి అమ్మమ్మ చర్చిలోకి ఎందుకు తీసుకెళ్లారు, నోట్లో గుడ్డలు పెట్టి ఆ ముఖం మొత్తం కూడా చున్నీతో చుట్టేసిన నేపథ్యంలో ఏ విధమైనటువంటి ఆ చిత్రహింసలు చేశారనే కోణంలోనైతే పోలీసులు దర్యాప్తు కూడా చేస్తున్నారు.
అయితే ఈశ్వర్, బాలిక తరచూ కూడా అక్కడ చర్చికి రావడంతో అక్కడ పాస్టర్ గాని ఎట్లా స్పందిస్తున్నారు?
ముఖ్యంగా
ఏమైనా ఎప్పుడైనా చెప్పిన దాఖలాలు ఉన్నాయంటారా?
అసలు అక్కడ ఏదైతే చర్చికి సంబంధించినటువంటి వ్యవహారం ఉందో అక్కడ ఉన్నటువంటి ఫాదర్ కావచ్చు, మిగతా వాళ్ళు కూడా ఎలాంటి స్పందన కూడా లేదు. ఎందుకు చనిపోయింది ఏంటనే కోణంలో మీడియా కూడా వాళ్ళని ప్రశ్నించినప్పటికి కూడా వాళ్ళు ఎలాంటి స్పందన కూడా కరువైంది. ఈ నేపథ్యంలో పోలీసులకి సమాచారం అందడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. అసలు ఈ బాలిక ఎలా చనిపోయింది, ఎందుకు చనిపోయింది, నోట్లో గుడ్డలు కుక్కాల్సిన అవసరం ఏంటి, అలాగే చున్నీని ఆమె ముఖానికి చుట్టేశారు కాబట్టి ఎవరైనా హత్య చేశారా లేక గాలి సోకిందని వివిధ రకాల చిత్రహింసలు పెట్టారా అనే కోణంలో అయితే దర్యాప్తు జరుగుతుంది. ఆ చర్చికి సంబంధించిన పాస్టర్స్ తో పాటు ఆ చర్చిని నిర్వహణకు చేస్తున్నటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టారు పోలీసులు. అసలు ఏం జరుగుతుంది ఏంటనే కోణంలో లోతైన దర్యాప్తు కూడా కొనసాగుతుంది. మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం అయితే బాలిక ముఖాన్ని చున్నీతో చుట్టి నోట్లో గుడ్డలు కుక్కి ఆ గాలాడకుండా చేయటం ద్వారానే ఆమె చనిపోయిందని పోలీసులు అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఆ చర్చికి సంబంధించినటువంటి ఫాదర్ ఎవరైతే ఉన్నారో గాలి సోకిన నేపథ్యంలో అది మొత్తం కూడా తొలగిస్తాను అని చెప్పిన నేపథ్యంలోనే ఆ బాలిక తల్లి అమ్మమ్మ కూడా ఆ పిల్లని అక్కడికి తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. 11 ఏళ్ల బాలికను ఎంత చిత్రహింసలు ఎందుకు చేశారనే కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు కూడా కొనసాగుతున్నారు. ఈ వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ బంధువులు వాళ్ళని కూడా కొంతమేర సమాచారాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. డెంకాడకు చెందిన వారిగా పోలీసులు ప్రాథమికంగా కూడా గుర్తించి కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు.
Okay right, thank you Eshwar. ఇవి బులెటిన్.